మిరప చేనులో కళ్ళం వేస్తే మాత్రం వర్షం పడితే మాత్రం చుక్కలు కనపడతాయి. మిరపకాయలు ఎక్కడ తడుస్తాయని చెప్పి మొత్తం పరదాలు కప్పుకొని కూర్చోవాల్సి వచ్చింది. ఈ వర్షం ఏందో కరెక్ట్గా ఈ సీజన్లోనే పడిద్ది. కావాల్సినప్పుడేమో వర్షం పడు పడు అంటే వర్షం రాదు. ఇప్పుడు వర్షం అవసరం లేదు దేవుడా అంటే ఈ టైంలో మాత్రం వర్షం నేనున్నాను రా నాయనా అని చెప్పి తెగ పడతానండి. ఈ వర్షం ఏందో నాయన ఈ టైంలో. ఈ మిరపకాయ అసలే రేట్లు లేవని ఎడుతుంటే ఈ వర్షం పడి ఇదో తలనొప్పి మనకి. ఈ పరదాలు ఉన్నాయి కాబట్టి ఎలాగోలా కప్పుతున్నాం, కానీ పరదాలు లేకపోతే మాత్రం మిరప చేనులు దారుణంగా అవుతాయి పరిస్థితి. ఈ వర్షం కూడా ఏదో పడాలని పడుతున్నట్టుంది, కరెక్ట్గా మన మీద శిక్ష పడాలి అన్నట్టుగా. ఎండ కూడా ఇప్పుడే వస్తుంది లైట్గా, చూడండి ఎండ పడుతుంది, ఒకవైపు ఎండ ఒకవైపు వర్షం, ఏదో కామెడీ అన్నట్టు పడుతుంది మన మీద. వర్షమా తగ్గమ్మా, కొంచెం తగ్గితే కొంచెం పరదాలు తీసుకుంటాం, లేదంటే తలనొప్పి అయింది మనకి. కరెక్ట్గా ఎర్ర మిరపకాయల సీజన్, హ్యాపీగా కోత కోసాంలే, ఎండబెట్టాం ఇంకా అయిపోతాయి అన్న టైంలో కరెక్ట్గా ఈ సీజనే దానికి కావాలి అన్నట్టు వర్షం స్టార్ట్ అవుతుంది. ఇంకా నయ్యం, లాస్ట్ ఇయర్ పడినట్టు వడగళ్ళ వాన పడలేదు, పరదాలన్నీ చినిగిపోయాయి. లాస్ట్ ఇయర్ అయితే ఈ సీజన్కి వడగళ్ళ వాన పడింది, అస్సలు పరదాలు కప్పినా కానీ ఎక్కడికెక్కడ బొక్కలు పటా పటా పట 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 చినిగిపోయినాయి అసలు దెబ్బకి. ఇప్పుడు మన సేఫ్ జోన్ ఏంటంటే కొంచెం మామూలు వర్షమే పడుతుంది, అవి పడినంత వరకు మనం సేఫే, వడగళ్ళ వాన పడినంత వరకు.
ఏంది వర్షం మళ్ళీ వచ్చిందా ఏంది? లాస్ట్ ఇయర్ ఇలాగ ఏమైందంటే వర్షం పడింది. అయితే 3-4 రోజుల దాకా పడతానే ఉంది. ఇంకా గ్యాప్ లేదు. పడతానే ఉంది, పడతానే ఉంది. ఎలాగో కొంచెం మిరపకాయలు ఏం పావలేదు, డ్యామేజ్ కాలేదు కాబట్టి సేఫ్టీ. లేదంటే కుళ్ళడం మొదలు పెడితే ఇంకా అంత కష్టం కూడా వృధా అయిపోతాయి. ఇలా పద్దాకల కప్పి ఉంచడం కూడా కష్టం. ఎందుకంటే ఖచ్చితంగా ఎండ తగలాలి, గాలి తగలాలి మిరపకాయలకి. లేదంటే మనం అనుకుంటాం ఇలా కప్పి ఉంచితే ఏం కాదులే, వర్షం పడినా మనకేం కాదులే అనుకుంటాం. కానీ ఇలా కప్పి ఉంచడం వల్ల ఏంటంటే మిరపకాయల్లోంచి తేమ బయటకు వచ్చిద్ది. వాటి ఆవిరి వల్ల లోపల ఇంటర్నల్ తేమ వచ్చేసి ఇంకా అవి మామూలుగా కాదు, లోపల లోపల ఇంకా కుళ్ళడం మొదలు పెడతాయి. అందుకని ఏం చేయాలంటే ఇలా కప్పించడం కూడా రిస్కే. అందుకని వర్షం ఒక రోజుతో ఒక 2-3 గంటల్లో అయిపోతే వెంటనే మళ్ళీ తీసేయాలి. జాగ్రత్తగా పరదాల మీద నీళ్లు కళ్ళంలోకి వెళ్ళకుండా జాగ్రత్తగా తీసేయాలి. లేదంటే మాత్రం ఇంకా చావుడే మనకి. అంత కష్టం. ఇన్ని సంవత్సరం మొత్తం కష్టం కూడా ఒక చిన్న వర్షంతో కొట్టుకుపోయిద్ది. పానీ వేయగలుగుతాం చూ చూ అయ్యాని ఫగేకు.
निर्लक्ष्य पैसा का छट्टो पड़ता सो
ఆదపని.
वास्ते सीखो है तो क्या होता वो होता हमें तुम्हारे भाव में क्या होता है वो बात बोलते क्या तुम्हें पर्दा ले आते तो गिल्ले कराने बता।
పరదాల మీద నీళ్ళు ఎలాగినా చూడండి, టిక్కి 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 అని ప్లేస్ ప్లేస్లో. ఒక పక్క చిన్న వర్షం, ఒక పక్క ఎండ, రెండు మన మీద కక్ష తీర్చుకుంటున్నాయి, రెండు మన మీద పగ తీర్చుకున్నట్టున్నాయి.
ఇక్కడ మనకున్న దరిద్రం ఏంటంటే ఆల్రెడీ మార్నింగ్ నేను మిరపకాయలు అమ్మాను. అవి తొక్కేసి అక్కడ బస్తాలో పెట్టి వెళ్ళిపోయారు. ఆ ఎర్ర పరదాలో ఉంది తొక్కిన మిరపకాయలు. దాని మీద పరదా కప్పడానికి ఒక మామూలు హాయినామా కాదు. ఎందుకంటే బస్తాలన్నీ నించొని ఉన్నాయి. వాటి మీద పరదా ఆగట్లా, గాలికి కొట్టుకెళ్తుంది, అటు ఇటు కొట్టుకొని వెళ్తుంది. ఎలాగో కష్టపడి దాని మీద పరదా కప్పాం. కప్పామే కానీ లోపల పరదా బస్తా కిందకేమో నీళ్ళే వెళ్తాయేమో అని భయం మాకు. ఎందుకంటే మళ్ళీ తడిసిన ఇబ్బందే కదా మిరపకాయలు. ఎప్పుడైనా తడవకుండా చూసుకోవాలి. ఏమో అటు తడవలేదు, జాగ్రత్తగానే ఉన్నాయి, పెట్టాం, జాగ్రత్తగానే పెట్టాం, సేఫ్ జోన్లోనే ఉన్నాయి. ఈ వర్షం కూడా ఆగితే బాగుండు కానీ ఎండ వస్తుంది, వర్షం కూడా రెండు వస్తున్నాయి ఏంద్ర స్వామి. చూడు ఎన్ని నీళ్ళు ఆగారు పరద మీద, మొత్తం నీళ్ళు ఆగినాయి పరదా మీద. ఫుల్ అసలు పరదా మీద నీళ్ళు ఎక్కడికెక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఇప్పుడు నీ వర్షం తగ్గి కొంచెం ఎండ బయటికి వస్తే వాటి మీద నీళ్లు లోపల పరద మిరపకాయలకు జారకుండా జాగ్రత్తగా తీయాలి. కొంచెం పరిస్థితి ఇటు ఇటు అయినా కానీ దారుణమైంది పరిస్థితి కదా. జాగ్రత్తగా ఈ పరదల నీళ్ళన్నీ బయటికి తీయాలి. ఎప్పుడు తగ్గుతాయి అండి వర్షం. light ఇప్పుడే తగ్గింది, వర్షం తగ్గుతూ ఉంది. మీ అమ్మ జీవితం ఏందిరా నాయన ఈ వర్షం ఒకవైపు నుంచి పడుతుంది, ఒకవైపు నుంచి తగ్గుతుంది. ఈ వర్షానికి మనం ఏమైనా శత్రువులా ఏంది ఈ టైంలో? నాకు తెలిసి మనం శత్రువులే ఉంటాం ఈ టైంలో. చూడండి ఫుల్ పరదాల మీద నీళ్ళు ఎలాగే ఉన్నాయా. అబ్బా! రైతన్న పడే కష్టాలు ఇలాగే ఉంటాయి. వర్షం పడినా తట్టుకోలేము, ఎండ పడినా తట్టుకోలేము. మామూలుగా ఎండకి తపనకి ఎక్కువ ఇబ్బంది పడుతున్న మామూలు మనుషులు ఏమనుకుంటారంటే, అబ్బా కొంచెం వర్షం పడితే బాగుండు అనిపించింది వాళ్ళకి. కానీ మాలాంటి వాళ్ళకి ఇప్పుడు ఎందుకురా దేవుడు ఆ వర్షం అనిపించింది. ఎందుకంటే ఈ కష్టాలన్నీ ఉంటాయి కదా. చూడండి వర్షం పడడం వల్ల పని ఎక్కడ పనులన్నీ ఆగిపోయినాయి, వీటి మీద నీళ్ళు ఎక్కడికెక్కడ ఆగిపోయినాయి.
లోపల నీళ్ళు ఎక్కడ ఒక్క మిరపకాయ కూడా తడవకుండా జాగ్రత్తగా తీయాలి వీటిని. మళ్ళీ పరదాల్ని తడిచినయా డ్యామేజ్, తడవకుండా జాగ్రత్తగా నీళ్ళు ఒక్క చుక్క కూడా లోపలికి పడకుండా పరదాలని జాగ్రత్తగా బయటికి తీయాలి. Okay, bye bye. ఈరోజుకి ఇంతే. కొంచెం వర్షం తగ్గిన తర్వాత పరదాలు తీసేసి, దేవుడి దయ వల్ల కొంచెం వర్షం తగ్గితే పరదాలు తీసేసి మళ్ళీ మన కష్టాలు మనం పడదాం.